Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం తిరుపతి రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో tirupati railway station ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేశారో ఒకసారి చూద్దాం.
సో మీరు చూస్తున్నారు వచ్చి ఇది రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్. ఇక్కడ రైల్వే స్టాఫ్కి ఆఫీస్ ఉంది. సో రైల్వే స్టాఫ్ అంతా ఇక్కడ ఉంటారు, డ్యూటీలో ఎవరెవరైతే ఉన్నారో సో ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తారు. సో ఎవరైతే గుంతకల్ డివిజన్ కిందకు వస్తారో సో వాళ్ళంతా ఇక్కడి నుంచి వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇది గుంతకల్ డివిజన్ కిందకు వస్తుంది. సో మనం బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూస్తే ఇలా ఉంటుంది tirupati railway station. So ఇక్కడి నుంచి కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి మనం చూస్తూ ఉంటే. సో ఇది లాస్ట్.
సో ఈ ట్రైన్ వచ్చి తిరుపతి లింగంపల్లి ట్రైన్ ఇది. సో క్లీనింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
సో తిరుపతిలో మొత్తము 6 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనము చూస్తుంది 6th platform నుంచి ఎలా కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయో చూస్తున్నాము. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం కదా, కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే ఫాస్ట్గానే జరుగుతున్నాయి. సో ఇంకా చేయాల్సింది చాలా ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఓల్డ్ అండి. ఇప్పుడు దీన్ని అందరూ యూజ్ చేసుకుంటున్నారు. సో కొత్తవి అయితే రెడీ అయిపోయినాయంటే సో దీన్ని కూడా కూల్ చేసి సో దీని ప్లేస్లో కొత్తది కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు అతి త్వరలో. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి సౌత్ బ్లాక్ అండి. ఇది అతి త్వరలో డిసెంబర్ నెలలోనే ఓపెన్ చేయాలనేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో మన తిరుపతి వచ్చి మొత్తం ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి 300 కోట్లు అండి. సో 300 కోట్లతో మన కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఫాస్ట్గానే. సో డిసెంబర్ నెలకంతా సౌత్ బ్లాక్ ఓపెన్ చేయాలనేసి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో దానికోసం చాలా ఫాస్ట్గా సౌత్ బ్లాక్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ 300 కోట్లతో వరల్డ్ క్లాస్ అత్యాధునిక సదుపాయాలతో కూడినటువంటి సో మనము తిరుపతి రైల్వే స్టేషన్ని చూడబోతున్నామండి. సో తిరుపతిలో మా రైల్వే స్టేషన్లో మెయిన్గా మనకి పార్కింగ్ అనేది లేదు. సో ఈ ప్రాజెక్ట్తో పార్కింగ్ అనేది కూడా వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. పార్కింగ్ ఏరియా కూడా అటు సైడ్ అంతా క్లీన్ చేసి సో పార్కింగ్ కూడా అవైలబుల్గా వస్తుంది. ఇది
సో లిఫ్ట్ మెయింటెనెన్స్ వర్క్ అయితే జరుగుతుంది.
So South Central Railway central government అండి. సో మన తిరుపతి, నెల్లూరు, సికింద్రాబాద్కి సో నిధులు అనేది విడుదల చేసింది. సో అందుకోసము మన నెల్లూరు, తిరుపతి, సికింద్రాబాద్ అనేవి కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మనం చూసినట్టయితే చర్లపల్లి రైల్వే స్టేషను ఎలా రూపుదిద్దుకునిందో సేమ్ అలాగే మన తిరుపతి రైల్వే స్టేషన్ కూడా వరల్డ్ క్లాస్ అత్యాధునిక సదుపాయాలతో వస్తుంది. పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి చూస్తే తిరుపతి, ఇక్కడ మీకు జూమ్ చేసి చూపించాను కదా, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో పైన నుంచి చూస్తే అలా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇక్కడ ప్రతి 5 మినిట్స్కి తిరుమలకి బస్సెస్ అవైలబుల్ ఉంటుంది. అక్కడికి వెళ్తే మీరు టికెట్ బుక్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, నో మీడియేటర్స్. సో ఇది విష్ణు నివాసము ఇట్లా.
సో ఇది మన పైన నుంచి చూస్తే కింద. సో ఇది విష్ణు నివాసంకి దారి.
సో ఈ మధ్యకాలంలోనే ఎంపీ సీఎం రమేష్ గారు తిరుపతికి వచ్చి ఈ కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూసేసి వెళ్ళారు. డిసెంబర్ లోపల సౌత్ బ్లాక్ అనేది ఓపెనింగ్ చేయాలని వాళ్ళకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వెళ్ళారండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది టెర్మినల్ 1 నుంచి కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో.
సో కన్స్ట్రక్షన్ వర్క్స్ ఫాస్ట్గానే జరుగుతున్నాయి.
సో ఇది ప్లాట్ఫారం 1 నుంచి చూస్తే మీకు ఇలా కన్స్ట్రక్షన్ చేశారు.
సో ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. సో ఇంకొకటి కడుతూ ఉంటారు. సో మేస్త్రీలు బాగా పనిచేస్తున్నారు.
మరియు పన్ను చెల్లించడం కోసం లాగాన్ చేయండి incometax.gov.in.
Tirupati Rameswaram Kanyakumari train అయితే ప్లాట్ఫారం పైన ఉంది.
సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో మిగతా వాటితో పోలిస్తే ఇదే కొంచెం లేట్గా ఉంది.
సో ఇది తిరుపతి నేమ్ బోర్డ్, ఇది తిరుపతి నేమ్ బోర్డ్. లగేజ్లో ప్యాసింజర్లు అందరూ కూర్చున్నారు.
దేవుని దర్శనానికి తిరుపతికి కొన్ని వేల మంది వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి సో దానికోసం తిరుపతి రైల్వే స్టేషన్ని వరల్డ్ క్లాస్గా, ఈ రైల్వే స్టేషన్ని ఎయిర్పోర్ట్ తరహాలో ఎయిర్పోర్ట్కి మించి కట్టాలని బాగా గట్టిగా ప్లాన్ చేశారు సెంట్రల్ గవర్నమెంటు. సో ప్రయాణికులు ఎవరు ఇబ్బంది పడకుండా దైవ దర్శనం చేసుకోవాలనేసి ఇది కడుతున్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదే సౌత్ బ్లాక్. సో దీన్నే డిసెంబర్ కల్లా ఓపెన్ చేయాలనేసి చెప్పారు. సో ఇది టోటల్ ప్రాజెక్టు కూడా నెక్స్ట్ ఇయర్ 2025 ఆగస్టుకంతా కంప్లీట్ అవ్వాలనేసి సెంట్రల్ గవర్నమెంటు ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేశారు. సో మీరు చూస్తున్నారు కదా కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. సో ఈ ప్రాజెక్టు 2022లో స్టార్ట్ చేశారు. సో 2025 కంతా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. చూద్దాం 2025లో కంప్లీట్ అవుతుందో అవ్వదో.
సో నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది నేను 6 ప్లాట్ఫారం నుంచి చూస్తా అంటే మొత్తం వ్యూ బాగుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి రెనోవేషన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye Tirupati railway station.